ఫ్రెండ్స్, ఇప్పుడు నేను విజయవాడలో ఉన్నా. మనోడు ఏడనుకుంటున్నారా? మనోడు అయితే విజయవాడలో దిగిండు అనమాట ఇటు నుంచి అటు. ఫ్రెండ్స్, చూసినాం ఇప్పుడే ఇంట్లోకి వచ్చిన అనమాట. చూడండి ఎక్కడ తమిళనాడు, ఎక్కడ పాండిచ్చేరి. Hi friends, welcome back to our channel. Good morning from ఇక్కడ పాండ్లూరు అంట లొకేషన్లో ఉంది, చిన్న ఊరు ఉంది పక్కన. ఇక్కడ మనకు విజయవాడ వచ్చేసి మూడు వందల ముప్పై కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. నైట్ రెస్ట్ తీసుకున్న బంక్ ఇదే అనమాట. ఇప్పుడు మనకు వెనకాల కనిపిస్తున్నదే ఇండియన్ ఆయిల్ బంకు. నేను ఎండ చూడక ఒక ఐదు రోజులు అనుకోండి, ఐదు రోజులకి ఇప్పుడు చూస్తున్న ఎండ ఇప్పుడు దర్శనం వచ్చింది మనకు. ఇది మొత్తం హైవేనే, చెన్నై కలకత్తా హైవే అనమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోతున్నా ఎక్కడికి, మన ఇంటికి అయితే. నిన్న దాదాపు రెండు వందల ఎనభై కిలోమీటర్ల వరకు అయితే ట్రావెల్ చేసాం అనమాట అరుణాచలం నుంచి ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడి వరకు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు దాదాపు వచ్చేసి ఒక ఏడెనిమిది గంటల జర్నీ ఉన్నదన్నమాట ఇంటి వరకు. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. నిన్న ఒకటి గంటకు స్టార్ట్ అయ్యి రెండు వందల ఎనభై కిలోమీటర్లు వచ్చేసరికి కొంచెం చీకటి పడ్డది, నైట్ అయింది. ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు ఏడు అవుతుంది కదా, ఇంటికి పోయేసరికి ఎంత అవుతుంది ఏందనేది. ఫ్రెష్ అప్ అయిపోయినా ముందేమైనా మంచి మంచి టిఫిన్స్ ఏమైనా కనిపిస్తే టేస్ట్ చేద్దాం, ఎట్లున్నది అనేది చూడాలి. ఇక్కడ టేస్ట్ అనేది మన ఆంధ్రాలో. ఈ రోజు మనకు వచ్చే ఫస్ట్ టోల్ గేట్ ఇదే. ఇక్కడ నుంచి చూద్దాం ఎన్ని టోల్ గేట్లు అనేది మొత్తం. తీసుకుంది బాబు. ఇక్కడ ఫోర్ వే కూడా తక్కువనే పడుతుంది. ఎప్పుడైతే ఇక సిక్స్ వే ఎక్కుతామో అప్పుడు కొంచెం ఎక్కువ పడుతుంది టోల్ ప్రైస్ అనేది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను విజయవాడలో ఉన్నా. మనోడు ఏడనుకుంటున్నారా? మనోడు అయితే విజయవాడలో దిగిండు అనమాట. ఇటు నుంచి అటు మనోడు వెళ్తాడు అనమాట. నేనైతే డైరెక్ట్ సూర్యాపేటకు వెళ్తున్నాను. ఇప్పుడు బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చూడండి, పైనుంచి ట్రైన్ పోతుంది. వీడియో మధ్యలో చేయలేదన్నమాట. దాదాపు మొత్తం ఐదు వందల ఇరవై ఆరు కిలోమీటర్ దాకా వచ్చినాం. అంటే మార్నింగ్ వన్ ఎయిటీ కిలోమీటర్స్ ఏమో ఉండే, ఇప్పుడు మొత్తం టోటల్గా త్రీ ఫార్టీ కిలోమీటర్స్ వరకు వచ్చినాం. అక్కడి నుంచి విజయవాడ అటు ఇటు మూడు వందల ముప్పై మూడు వందల నలభై ఉంది అప్పుడు చూసినప్పుడు. మనం ఆయన దగ్గర నుంచి ఎప్పుడైతే స్టార్ట్ అయినాం అక్కడి నుంచి. ఇప్పుడు నేను మీకు విజయవాడ దుర్గమ్మ టెంపుల్ చూపిస్తా. ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తుంది. మొన్న వచ్చేటప్పుడు మనం చూద్దాం అనుకుంటే క్లియర్గా కనిపించలేదు. మనం ఇక్కడి నుంచే పోయినాం మన జర్నీ స్టార్ట్ చేసినప్పుడు విజయవాడ నుంచి, మళ్ళీ ఇక్కడికి వచ్చినాం. ఇప్పుడు ఇక్కడి నుంచి మనకు సూర్యాపేట వన్ థర్టీ వస్తుంది. మనం సూర్యాపేట నుంచి రైట్ తీసుకోవాలి మనం ఊరికి పోవాలంటే. ఇక్కడ ఎగ్జాక్ట్గా వన్ థర్టీ ఫైవ్ చూపిస్తుంది. Hyderabad two seventy two, Nandigama fifty. మనకు ఇబ్రహీంపట్నం వరకు కొంచెం ట్రాఫికే ఉంటుంది. ఇప్పుడు మనకు రైట్ సైడ్లో కనిపించేది దుర్గమ్మ టెంపుల్. జూమ్ చేస్తా చూడండి, అదే అన్నమాట.
ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు ప్రకాశం బ్యారేజ్ ఇంకా ఉంటుంది. మళ్ళీ ముహూర్తం ఎప్పుడు స్టార్ట్ అవుతుందో చూడాలి మన ట్రిప్కి. ముహూర్తం మనకు ఒక గంటన్నర రెండు గంటల టైం పడుతుంది సూర్యాపేటకు చేరుకోవడానికి. అక్కడి నుంచి ఇక మనకు ఒక ఫార్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ కూడా కాదు, థర్టీ మినిట్స్ పడుతుంది మన ఊరికి. ఆడ కొంచెం సందు, కొంచెం రోడ్ అనేది కొంచెం సింగిల్ వే ఉంటుంది. చూపిస్తా ఎట్లుంటుందో రోడ్డు కూడా. వర్షం అనేది హైవే మధ్యలో ఒక దగ్గర పడుతుంది, ఒక దగ్గర పడట్లేదు అనమాట. ఇప్పుడు విజయవాడకు దగ్గరకు వచ్చినాక కూడా పడ్డది. ఇక్కడ విజయవాడలో ఇప్పుడు ప్రస్తుతం లేదు, కొంచెం ఇప్పుడు మబ్బే ఉంది విజయవాడలో కూడా. ఒక దగ్గర ఎండ ఎండ కూడా కొట్టింది విజయవాడ కంటే ముందు, మళ్ళా దాటిన తర్వాత వర్షం అట్లా కొడుతూనే ఉంది. ఎప్పుడు వర్షం పడుతుందో ఎక్కడ పడుతుందో ఏమి తెలియనట్టే ఉంది మొత్తం. ఇప్పుడు ఫ్లైఓవర్ దిగిన తర్వాత మనకు ఇక కొంచెం ట్రాఫిక్ స్టార్ట్ అవుతుంది ఇక. ఇదే అన్నమాట ఇబ్రహీంపట్నం. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా తీసుకోవాలి. ఆల్రెడీ అందరికి తెలిసి ఉంటుంది ఈ రూట్ అంతా కూడా. మనం జర్నీ స్టార్ట్ చేసినప్పుడు అటు సైడ్ రైట్ సైడ్ నుంచి వచ్చినాం అనమాట. అంటే అది పాల్వంచ రోడ్డు, పాల్వంచ కొత్తగూడెం ఆ రోడ్ అన్నమాట అది. ఇక్కడికి రాగానే బాబా బాబా ఎండకు దెబ్బకే వేడిగా అయిపోయింది ఒళ్ళు, ఉడకపోస్తుంది. ఇక్కడ నుంచి ఏ ఇబ్బంది ఉండదు, ట్రాఫిక్ అట్లాంటిది ఏమి ఉండదు, నాన్ స్టాప్ పోవచ్చు. Correct one and half hour కంటే ఎక్కువ ఏం పట్టదు. వన్ అండ్ హాఫ్ అవర్లో సూర్యాపేటలో ఉంటాం. ఇక్కడ ఏదో వర్క్ జరుగుతున్నట్టుంది, మొత్తం పెట్టిర్రు. నేను మాత్రం ఇంత తొందరగా వస్తాను కూడా అసలు అనుకోలేదు. మూడ్ మొత్తం అసలు బాగలేదు, ఇట్లా అవుతుందని కూడా అనుకోలే. ఇక్కడ చూడండి ఇంత ఎండ ఉంది, అక్కడనో అట్లా వర్షాలు. ఆగి ఆగి మంచిగా వెదర్ ఉన్నప్పుడు పోదాం అనుకుని పోతే ఇట్లా అయిపోయింది పరిస్థితి. ఇంకొక అరవై డెబ్బై కిలోమీటర్ పోయిన తర్వాత మన బండిలే ఫుల్ ట్యాంక్ చేపియాలి. ఫుల్ ట్యాంక్ కాదులేండి కానీ చూద్దాం, మళ్ళీ ఫుల్ ట్యాంక్ చేయించినా మళ్ళీ మొత్తం బండ్లే ఎందుకు ఫుల్ ట్యాంక్ దండగా, కొంచెం అంత కొట్టితే సరిపోతుంది, ఒక వెయ్యి పదిహేను వందలు అట్లా. ఇక్కడ సూర్యాపేట వరకు వచ్చేసినాం. ఇక్కడ నుంచి ఫ్లైఓవర్ ఎక్కకుండా కింది తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫ్లైఓవర్ ఎక్కితే మళ్ళీ సూర్యాపేట అవుట్స్కట్స్కి వెళ్తుంది అన్నమాట. ఇక్కడ నుంచి వెళ్ళి ఖమ్మం ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ క్రాస్ ఖమ్మం క్రాస్ వస్తుంది. అంటే ఖమ్మంకు వెళ్ళే వెళ్ళొచ్చు అనమాట. కింద నుంచి పోయి రైట్ తీసుకోవాలి. ఇంకట్లనే కొంచెం ముందడికి పోతే మనకు ఇంకో రైట్ వస్తుంది, అది చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు ఇక్కడ నుంచి రైట్ వెళ్తే మనం ఖమ్మంకి వెళ్ళొచ్చు. అండ్ అట్లనే స్ట్రైట్గా పోయి ముందు నెక్స్ట్ మనకు ఇంకొక రైట్ వస్తుంది అనమాట. అక్కడి నుంచి అంటే బస్ స్టాండ్ కూడా ఉంటుంది అక్కడనే, సూర్యాపేట బస్ స్టాండ్. అక్కడి నుంచి రైట్ తీసుకొని స్ట్రైట్ ఒకటే రోడ్డు, ఎక్కడ మళ్ళాల్సిన పని ఉండదు ఇక.
వచ్చినాం సెకండ్ రైట్ దగ్గరికి, అంటే సెకండ్ క్రాస్ దగ్గరికి. ఇటు లెఫ్ట్ సైడ్లో బా బస్ స్టాండ్ ఉంటుంది. ఇటు మనం వెళ్ళాల్సింది ఇక్కడ నుంచి స్ట్రేట్ ఒకటే రోడ్డు మనకి. ఇక అంత ట్రాఫిక్ ఏం లేదు ఈరోజు, మరి కొంచెం నార్మల్గానే ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నేను కోదాడ కంటే ముందు ఫుల్ ట్యాంక్ చేయించిన, సారీ నేను కోదాడ కంటే ముందు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్రోల్ కొట్టించిన. ఎందుకంటే ఇక మళ్ళీ మనకు తర్వాత ఒక ఆరు ఏడు వందల పెట్రోల్ ఉంటుంది అనమాట బండిలో. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఫుల్ ట్యాంక్ చేపిస్తే కథం. ఎందుకంటే ఫుల్ ట్యాంక్ కొట్టించి పెడితే మనకు సగం కూడా అయిపోదు, అలానే ఉంటుంది, మళ్ళీ వేస్ట్ అందులో ఎందుకు అని చెప్పి తక్కువ కొట్టించిన అనమాట. ఫ్రెండ్స్ చూసినాం ఇప్పుడే ఇంట్లోకి వచ్చిన అనమాట. చూడండి ఎక్కడ తమిళనాడు ఎక్కడ పాండిచ్చేరి. మనం దాదాపు పెట్రోల్ కొట్టించిన దగ్గర నుంచి, అంటే చిత్తూరు దగ్గర, అంటే బార్డర్ అనుకోండి, ఇక తమిళనాడు బార్డర్ దాటి ఆంధ్రాకి వస్తాం అనగా కొట్టించినాం అంటే ఆరు వందల తొంభై నాలుగు కిలోమీటర్, అంటే దాదాపు ఏడు వందల కిలోమీటర్ వచ్చినాం తమిళనాడు నుంచి. బండి మొత్తం చూడండి దుమ్ము దుమ్ము అయిపోయింది, మొత్తం కడగాలి నీట్గా. ఇక్కడ ముందు కూడా హైవే మీద వస్తుంటే మొత్తం చిన్న చిన్న తుప్పురు తిప్పురు పడి ఇట్లా అయిపోయింది. ఇది కూడా మట్టి అన్నమాట మొత్తం చూడరు ముందు ఇట్లా మొత్తం. సరే తర్వాత కడుగుదాం. నాకైతే అసలు ఓపిక లేదు. పొద్దుగాల ఏడు గంటలకు స్టార్ట్ అయితే ఇప్పుడు నాలుగు అవుతుంది టైము. అంటే దాదాపు మొత్తం ఐదు వందల కిలోమీటర్లు వచ్చినాం అనుకోండి, అటు ఇటు ఐదు వందల కిలోమీటర్ మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు. మధ్యలో కొంచెం టిఫిన్ చేసినాం అంతే. ఇక ఇంకెక్కడ ఆగలేదన్నమాట, నాన్ స్టాప్ వచ్చేసిన. సో ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నా, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.